మేము రీసెంట్గా బుర్గాస్ ట్రిప్ వెళ్ళాము. సో మేమున్న ప్లేస్ నుంచి కరెక్ట్గా 4 అవర్స్ ఉందన్నమాట. మేము ట్రైన్లో వెళ్ళాము ఫ్రెండ్స్ అందరం కలిసి. చాలా చాలా ఫన్ ఉండింది, ఫుల్గా ఎంజాయ్ చేసాము ట్రైన్ జర్నీలో. ఆల్మోస్ట్ 4 డేస్ ఉన్నాము ట్రిప్లో. వన్ డేలో మేము సిటీ సెంటర్కి వెళ్ళాము అనమాట. సిటీ సెంటర్లో ఎలా అంటే షాపింగ్కి వెళ్ళినాము, అలానే ఒకసారి చూడ్డానికి కూడా వెళ్ళాము. అసలు ఎంతెంత పాత బిల్డింగ్స్ ఉన్నాయంటే అవి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో మీరే చూడండి. దాని కలర్స్ చూడండి. అసలు నాకెందుకో ఈ పాత బిల్డింగ్స్ వాటి డిజైన్ అవన్నీ అంటే చాలా చాలా పిచ్చి అనమాట. ఇష్టం కాదు, పిచ్చి అని చెప్పాలి. అవి చూడ్డానికి నాకు చాలా బాగా నచ్చుతుంది బేసిక్గా. అసలు ఎంతెంత బాగున్నాయి చూడండి బిల్డింగ్స్. ఇవన్నీ చాలా పూర్వకాలంలో కట్టిన బిల్డింగ్స్ అనమాట మ్యాక్సిమమ్. ఇది ఏదో గవర్నమెంట్ ఆఫీస్ ఉన్నట్లుంది, నాకైతే ఐడియా లేదు. ఇదైతే రెస్టారెంట్ అనమాట. అసలు రెస్టారెంట్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా చూడ్డానికి.